నమస్కారం. నిన్న జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టడానికి, లోక్సభలో ప్రవేశపెట్టడానికి జరిగిన తతంగం అంతా చూస్తే బీజేపీ పార్టీలో ఉన్న డొల్లతనం బయటపడుతుంది మనకి. తమ సొంత పార్టీ ఎంపీలే సుమారు ఇరవైకి పైగా ఎంపీలు నిన్న త్రీ లైన్ విప్ జారీ చేసినా కూడా వాళ్ళు రాలేదు, పార్లమెంట్కి హాజరు కాలేదు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, మరి అందులోనే విభీషణులు ఉన్నారా, రాకపోతే ఏమవుతుంది అని అశ్రద్ధ చేశారా అని ఒకసారి ఆలోచన చేస్తే ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ముందస్తు పర్మిషన్ తీసుకున్నారని, ప్రధానమంత్రి పర్యటన ఉందని ఒక ఎంపీ, అట్లాగే కొందరు మిగతా అస్వస్థతతో ఉండడం, అనారోగ్యంతో ఉండడంతో నలుగురు ఎంపీలు మాత్రమే, అది కూడా ముందస్తుగా చెప్పకుండా అప్పటికప్పుడు సమాచారం ఇచ్చారని అంటున్నారు. ఎంతవరకు నిజమో పార్టీ చెప్పాలి. కానీ మూడు లైన్ల విప్ జారీ చేసిన తర్వాత కూడా వీళ్ళు రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏమిటో వాళ్ళే చెప్పాలి ఒకటి. రెండోది, ఇప్పుడు ప్రభుత్వం నడపడానికి అవసరమైన రెండు వందల డెబ్బై రెండు సీట్లు ఉంటే సరిపోతుంది. రెండు వందల రెండు వందల డెబ్బై రెండు సీట్లు అయితే మ్యాజిక్ ఫిగర్. రెండు వందల తొంభై మూడు ప్లస్ ఇంకో ఇద్దరు కూడా ఇండిపెండెంట్ మద్దతు చేస్తున్నారు. రెండు వందల తొంభై ఐదుతోని ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుస్తున్నది. రెండు వందల తొంభై ఐదు ఉన్నప్పుడు కనీసం రెండు వందల తొంభై రెండు వందల డెబ్బై ఎనిమిది ఎనభై ఎనిమిదో రావాలి కదా, ఎందుకు రెండు వందల అరవై తొమ్మిదికే పడిపోయింది మెజార్టీ? అంటే తమ తమ సొంత పార్టీ ఎంపీలు ఇరవైకి పైగా హాజరు కాలేదు. దాంతోపాటు నితీష్ కుమార్ సంగతి ఎక్కడ వినొస్తలేదు, అక్కడ కనపడతలేదు. మరి ఆ పార్టీ ఎంపీలు పన్నెండు మంది ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది హాజరు కాలేదు? హాజరైతే మరి ఇటు పక్కన నూట తొంభై ఎనిమిది మిత్రపక్షాలకు మన ఇండి ఇండియా ఐఎన్డిఐఏ ఇండియా కూటమికి వచ్చినాయి. మరి అంతా చూస్తే తొంభై తొమ్మిది సీట్లు మాత్రమే అటు పక్కన కాంగ్రెస్కు ఉన్నది. అందులో పెద్ద భాగస్వాములు రెండే రెండు, అయితే డిఎంకే లేకపోతే తృణమూల్ కాంగ్రెస్. మరి మిగతా వాళ్ళ చిన్న చితక కలిపి నూట తొంభై ఐదు రావడానికి కారణమైంది. వాళ్ళకు కూడా రెండు వందల నలభై వరకు వాళ్ళు కూడా చేరుకున్నారు. ఇండియా కూటమి కూడా తక్కువేం కాదు, అక్కడ కూడా తక్కువ వచ్చారు. ఇట్లా చూసుకుంటే ఇంత సీరియస్ బిల్లును ప్రవేశపెడుతున్నప్పుడు ఇది జేపీసీకి పంపుతారా లేకపోతే బిల్లు అప్పటికప్పుడు డివిజన్కి పోతుందా అని ఆలోచించినప్పుడు ఇరు పక్షాలు అంటే ఎన్డీఏ, ఇండియా ఈ రెండు పక్షాలు కూడా విప్పులు జారీ చేసి పెద్ద ఎత్తున తమ ఎంపీలను సమీకరించుకునే పనిలో విఫలమైనాయి అని చెప్పవచ్చు, నెంబర్ వన్. రెండోది ఏంటంటే, ఇప్పుడు మెజార్టీ లేదు కనుక ఈ రాజ్యాంగ సవరణ కనుక అంటే జేపీసీ బిల్లు జేపీసీ కనుక దీని మీద అనేక రకాల చర్చలు చేసి ముప్పై ఒక మంది సభ్యులు వేస్తున్నారు. వేసే దానిలో బీజేపీకి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఎందుకంటే అధికార పార్టీ రెండు వందల నలభై సీట్లతో ఉంది ఇప్పుడు అతిపెద్ద పార్టీగా, కనుక అక్కడి నుంచే ఎక్కువ మంది ఈ జేపీసీలో ఉంటారు. దాంతోపాటు రెండవ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి తొంభై తొమ్మిది మంది ఉన్నారు కనుక ఇట్లా చూసుకుంటే మిగతా మిగతా పక్షాలకు సింహభాగం జేపీసీలో స్థానం దక్కకపోవచ్చు. కానీ జేపీసీలో చర్చ తర్వాత మెజారిటీస్ లా అంటారా, లేకుంటే జేపీసీలో ఏమైనా అమెండ్మెంట్స్ ఉంటే మరి అమెండ్మెంట్స్తో మళ్ళీ ప్రవేశపెడతారా అనేది సందిగ్ధమే, కనుక ప్రశ్నార్థకమే. అట్లా చూసుకుంటే ఇప్పుడు జేపీసీ తొంభై రోజులు టైం ఇచ్చారు వాళ్ళకి, నిర్మాణం అయ్యాక ఇంకో రెండు మూడు రోజులు పోతుంది. అంటే శుక్రవారం లోపు మనం నిర్మాణం చేయాల్సింది. ఎందుకంటే జేపీసీ వేయడానికి పార్లమెంట్ సమావేశం మన నడుస్తున్నప్పుడే, పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నప్పుడే చేయాలి కనుక ఆ రకంగా చేస్తుండొచ్చు. కానీ జేపీసీ సిఫార్సులను మరి అమెండ్మెంట్స్ను కానీ ఏమైనా అమలు చేస్తారా లేదా అనేది ఒక ప్రశ్న. రెండవది, చేసినా కూడా కొండని తవ్వి ఎలుకను పట్టడమే ఇది. ఎందుకంటే రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదికి అమలు కాదు. ఇందులో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటేమో ఈ రాష్ట్రాల శాసనసభల కాలపరిమితిని పెంచడమో తగ్గించడమో చేయొచ్చని, దాని ఫెడరలిజానికి వ్యతిరేకం నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఎన్నిక అపాయింట్ డే అపాయింటెడ్ డే నుంచి వచ్చే ఎన్నికల తర్వాత అంటున్నారు. దానికి చిన్న ఉదాహరణ, గతంలో మన తెలంగాణ రాష్ట్రం అపాయింట్ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో అపాయింట్మెంట్ అపాయింట్ డే ఎట్లా పెట్టిండ్రో ఇక్కడ కూడా ఏ ఎన్నిక మన కొత్త పార్లమెంట్ ఏర్పడి అప్పటి నుంచి అపాయింట్ డేగా మనకు వస్తున్నారు. ఇప్పుడేమో ఏర్పడ్డ పార్లమెంట్ కొత్త పార్లమెంట్ కాదు, ఆల్రెడీ ఆరు నెలలు కాస్త గడిచింది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే పార్లమెంటు సమావేశాల మొట్టమొదటి సమావేశం నాడు అది అపాయింటెడ్ డే అంటారు. అక్కడ అక్కడి నుంచి ఐదేళ్ళ దాకా ఆ పార్లమెంట్ కొనసాగుతుంది పర్మనెంట్గా. అప్పుడు కదా వచ్చే ఎలక్షన్ అంటే రెండు వేల ముప్పై నాలుగు పోతుంది. అంటే ఇప్పుడు కొండందవి ఎలకను పట్టడం అంటే ఇది పేక మేడ నిర్మించడమే అంటున్నాడు. ఇంత పకడ్బందీగా రాష్ట్రాల అసెంబ్లీల కాల పరిమితి తగ్గించడము, పెంచడము, ఇట్లాంటివన్నీ చేసి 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 చివరికి ఎక్కడికి వస్తారంటే చివరికి ఎన్నికలు జరిగే నాటికి వచ్చేకల్లా ఏదైనా ప్రభుత్వం పడిపోతే మిగతా రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఎన్నిక కావాల్సి ఉంటుంది. మళ్ళీ అప్పుడు ఉప ఎన్నిక వస్తుంది, ఒక మధ్యంతర ఎన్నిక వస్తుంది. మరి అప్పుడు ఏం చేస్తారు? ఇట్లాంటివన్నీ శేష ప్రశ్నలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది అంటే వంద రోజుల్లో పట్టే అసెంబ్లీ పార్లమెంట్ జరిగిన వంద రోజుల్లో పట్టే మన పా మన స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు, పంచాయతీ కానీ బ్లాక్ బ్లాక్ లెవెల్ కానీ మండ మన దగ్గర అయితే మండలాలు, జిల్లా పరిషత్, ఈ ఎన్నికలు వంద రోజుల్లో జరప జరపాలని గతంలో ఒకే ఎన్నిక ఒకే దేశం ఒకే ఎన్నికలు పేర్కొన్నారు. దాని గురించి ప్రస్తావన లేదు ఈ బిల్లులో. కనుక ఈ బిల్లులో చాలా కొరవలు కొరవ కొరవ ఉన్నది, చాలా గ్యాప్స్ ఉన్నాయి. వీటన్ని సవరించి మళ్ళీ ప్రవేశపెడితే అప్పటికి కూడా టూ థర్డ్ మెజార్టీ రావడం కష్టం అని నేను అంటున్నాను. ఒకటి టూ థర్డ్ మెజార్టీ రావడం కష్టం ఉంటుంది. రెండవది ఏంటంటే మిగతా రాష్ట్రాల అంటే సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదించాలి అని ఒకటి ఉన్నది, దానికి కూడా అమెండ్మెంట్ చేస్తున్నామని అన్నారు. మరి అదైతే ఇప్పుడు ప్రవేశపెట్టారు. కేవలం నిన్న ప్రవేశపెట్టింది జమిలీ ఎన్నికల బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి మాత్రమే డివిజన్ కోరింది ప్రతిపక్షాలు. డివిజన్లో నూట రెండు వందల అరవై తొమ్మిది సీట్లు రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి కనుక ఆటోమేటిక్గా పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి, ఆ తర్వాత జేపీసీ వేయడానికి అనుమతి లభించింది. కనుక పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లులు చాలా ఆగిపోయి ఉన్నాయి. వక్ఫ్ బోర్డుది కూడా జేపీసీకి పోయింది, అది చూస్తున్నాం ఇప్పటిదాకా అక్కడే ఉన్నది. కనుక ఇవన్నీ చూస్తే ఏంటంటే ఇది మిగతా సమస్యలను పక్కదారి పట్టించడానికి కోసం ఇది చేస్తున్నారు అని ఒక అనుమానం కూడా వస్తుంది. ఇవాళ మనకు జనాభా లెక్కలు చేయాల్సింది రెండు వేల ఒకటిలో ఇరవై ఒకటిలో చేయాల్సిన జనాభా లెక్కలు రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదులో పడుతున్నాం. ఇది కాలేదు, నాలుగేళ్ళు అయిపోయింది ఆలస్యం. తర్వాత డిలిమిటేషన్ యాక్ట్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత చేస్తామని ఒప్పుకోరు కనుక రెండు వేల ఇరవై ఆరు తర్వాత మన డిలిమిటేషన్ కోసం ఇది చేయాల్సి ఉన్నది. మూడోది మహిళా బిల్లు పాస్ అయింది, చట్టమైంది. మహిళా బిల్లు చట్టంగా మారిన తర్వాత చేయాల్సి ఉంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ముఖ్యంగా చేయాల్సిన అవసరం ఉంది కనుక తప్పక ఈ పూర్తిగా ఇవి చేసేదాకా దీనికి మైండ్ గేమ్ రాజకీయాలు, అట్లాగే డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి అది అని అనిపిస్తుంది నాకైతే. ఏదైనా సరే తమ పంతం నెగ్గించుకుందాం, తమ అనుకునే సాధిద్దాం అనుకుంటున్నారు. కానీ గతంలో మీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ, లేకపోతే ఇతరత్ర మనకు త్రిబుల్ తలాక్ బిల్లు కానీ ఇంత ఈజీ కాదు, ఇంత ఆసాని కాదు ఇప్పుడు జమిలీ ఎన్నికల బిల్లు చట్టంగా మారడం. కనుక ప్రతిపక్షాలు వ్యతిరేకించిన దానిలో రెండు మూడు వాస్తవాలు ఉన్నాయి. ఇది కేవలం మన మన సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకమనేది ఒకటి ఉన్నది. రెండోది, ఇప్పటికంటే ఎక్కువ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని ఒకటి ఉంది. ఇంకోటి, చిన్న రాష్ట్రాలు వీక్ అంటే బలహీనమైన రాష్ట్రాలు బలమైన కేంద్రం అనే విధానం కూడా ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుందని అనుకుంటున్నారు. కనుక జాతీయ పార్టీల మన మనుగడ బాగా పెరుగుతుంది. ఎట్లా కాంగ్రెస్ పార్టీ పోయింది కనుక ప్రాంతీయ పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి కనుక ప్రాంతీయ పార్టీల హననం కోసమే ఈ బిల్లు తీసుకొస్తున్నారు అని ఒక మాట ఉన్నది. ఇవన్నీ కల కలగలిపి బీజేపీకి ప్రజా సంఘాల ద్వారా లేకుంటే ప్రతిపక్షాల ద్వారా ఇతరత్ర కూడా చుక్కెదురయ్యే పరిస్థితి ఉంది. కనుక జమిలీ ఎన్నికలు ఒక కళ, ఆచరణ సాధ్యంగాని మంచిని వీళ్ళు ప్రతిపాదిస్తున్నారు. అది ఆచరణ సాధ్యంగా ఉంటే మంచి కూడా విషయం అవుతుంది. అందుకని దాన్ని గమనించాల్సిందిగా మనం ప్రభుత్వాలను కోరవచ్చు.